చల్లపల్లి మండలంలోని మేకావారిపాలెం పిఎసిఎస్ చైర్మన్ గుత్తికొండ వంశీ సతీమణి శ్రీజ జన్మదినాన్ని పురస్కరించుకుని వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అన్న సమరాధనను నిర్వహించారు. చల్లపల్లిలో గల సీయోను వృద్ధాశ్రమంలో శుక్రవారం శ్రీజ పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీజ తండ్రి తెలుగుదేశం పార్టీ చల్లపల్లి మండల ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, సేవా సమితి నిర్వాహకులు యార్లగడ్డ శ్రీనివాసరావు సహకారంతో ఆశ్రమ నిర్వాహకులు శీలం భాస్కర్రావు పర్యవేక్షణలో ఆశ్రమంలోని వృద్ధులకు అన్న సమరాధనను ఏర్పాటు చేశారు. తన కుమార్తె పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అన్న సమరాధనను ఏర్పాటు చేసిన యార్లగడ్డ శ్రీనివాసరావుకు శీలం భాస్కర్రావు కృతజ్ఞతలు తెలిపారు.
కలిగిన పరలోక తండ్రి, మీ స్తుతులు. ఈ మధ్యాహ్న కాల సమయంలో మా ప్రియులు గౌరవనీయులు యార్లగడ్డ శ్రీనివాసరావు గారి కుమార్తె గుత్తికొండ వంశీకృష్ణ గారి సతీమణి గారు దేవాతండ్రి గుత్తికొండ శ్రీజ గారి పుట్టినరోజు సందర్భంగా నిత్యదాతలైన ప్రభా తండ్రి బిడలు ఇది నానా ప్రభా తండ్రి బీదలకు ఏర్పాటు చేసిన అన్నదానం బట్టి స్తుతిస్తున్నాం. దేవా, బీదలకు ఉపకారం చేసేవారు తగిన కాలం ఉపకారం పొందుకుంటారు, బీదలకు మేలు చేసేవారు తగిన కాలం మేలు పొందుకుంటారు నాయన. ప్రభా తండ్రి బిడ్డలకు మేలు చేయండి, ఉపకారం చేయండి. ముఖ్యంగా శ్రీజ గారిని దర్శించిన ఆయన దీర్ఘాయుష్మంతురాలుగా చేయండి. మీ పిల్లల పిల్లలను చూసిన వాగ్దానం నెరవేర్చిన ఆయన తన తల్లిదండ్రులు, అదే సమయంలో తన మెట్టినింటి మెట్టినిల్లు, ఇదిగో తన భర్త, అదే సమయంలో ముఖ్యంగా తన కుమారుని దీర్ఘాయుష్మంతుడిగా చేయండి. మంచి భవిష్యత్తు ఆ బిడ్డకు తెచ్చి శ్రీజ గారిని బట్టి స్తుతిస్తున్నాం. ఇదిగో మా అందరికి దీవెనకరంగా ఆ బిడ్డను మీరు ఉంచినందుకు వందనాలు. ఇదిగో మీకే మహిమ ఘనత. దీర్ఘాయువుతో తన భర్త బిడ్డలతో దీర్ఘాయుష్మంతురాలై వర్ధిల్లే కృప తెచ్చి యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. హ్యాపీ బర్త్డే నాన్న, హ్యాపీ బర్త్డే అమ్మా, హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే అమ్మా. శ్రీజ గారికి హ్యాపీ బర్త్డే.